ఇది నేను ఎందుకు పెడుతున్నానంటే, ఈ రోజుల్లో పది మంది ఒక్క దగ్గర కూర్చున్నారు అంటే, నేను నా స్వయంగా విన్నది ఇది. కొందరినైతే అడిగిన రోజులు ఉన్నది. అడిగితే ఏం చెప్పారంటే, ఆయనకి తెలియదా, నేను కాదనే మాట్లాడినా అందుకే అది, బట్ నేను వింటున్నా అని కూడా కాదు, అది నేను ఇంటలేను అనుకుని మాట్లాడిన రోజులు ఉన్నాయి. అందుకే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు పది మంది కూర్చొని మాట్లాడుతున్నారు అంటే, ఎవడైతే పని చేసుకొని వాడు అలసిపోయి వచ్చి ఇంటికాడ స్నానం గీనం చేసి ఇంట్లో ఫ్రెష్ అప్ అయి పడుకుంటాడో వాడు, అరే నీ అబ్బా వాడేంద్రాబాయ్ మనం పది మంది కూర్చున్నాము ఈరోజు, మనం కూర్చుంటే కూడా వాడు మనం పట్టించుకుంటలేడు అంటే, వాడు అలసిపోయి ఉన్నాడు అబ్బా, వాడు పని చేసి వచ్చిండు, వాడు పడుకుంటాడు ఇంట్లో, లేదా రెస్ట్ తీసుకుంటాడు. నీ దగ్గర వచ్చి ఇంకా మాటలు పెట్టి టైం పదకొండు పన్నెండు గంటల దాకా నీతో మాటలు పెట్టుకుంటూ కూర్చుంటే, అది కూడా ఒక బజార్లో, నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఒక బజార్లో పెట్టుకోవచ్చు. ఒక మంచి మాటల కోసం ఏది పెట్టుకున్నా బాధ లేదు. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, మీరు పెద్దలు ఆల్రెడీ మీరు ఏం మాట్లాడుకుంటారు, మీరు ఏం చేస్తారు అది మీ విషయం, మీరు పక్కన పెట్టుకోండి. బట్ మీతో పాటు ఆ పరిసర ప్రాంతాల్లో పిల్లలు కూడా మీ మాటల్ని గమనిస్తుర్రు అనేది గమనించండి. ఈ వీడియో ప్రత్యేకంగా పెడుతున్నా, మీరు పెట్టుకున్న వాళ్ళు విన్నా చూసినా నాకు ఇలాంటి అయితే బాధ లేదు, ఇది వాస్తవం. ఎందుకు వాస్తవం అంటే పిల్లలు మిమ్మల్ని గమనిస్తున్నారు. ఏం గమనిస్తున్నారు? మీరు ఎప్పుడైతే పది మంది కూర్చొని ఎదిటోని గురించి చెడుగా మాట్లాడుతున్నారో దాన్ని వీళ్ళు నిశ్చితంగా గమనిస్తున్నారు పిల్లలు. అరే వాడా ఏ ఇందిరాబాయి వాడికి అప్పు ఉండే అది ఉండే, ఇల్లు అమ్మిండు భూమి అమ్మిండు, అరే వాని బాధలు నీకేం తెలుసు? ఇక్కడ వాని బాధలు నీకేం తెలుసు? వాడు ఇల్లు అమ్ముతాడు, భూమి అమ్ముతాడు, ఏదో అమ్ముకున్నాడు వాడు. వాని కోసం నువ్వు కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు. మీరు పది మంది కూర్చొని ఈ మాటలు ఎప్పుడైతే మాట్లాడుతారో ఆ విధానాన్ని పిల్లలు గమనించి వాళ్ళు కూడా ఎదుటోని గురించి చులకన మాట్లాడడం నేర్చుకోరు. ఇది నేను గమనిస్తున్న విద్య. ఇది ఎప్పుడైతే నువ్వు కూర్చొని అరే పాండుగాడు అలా, మల్లయ్య ఇలా, పుల్లయ్య అలా, ఎవడు ఎలా బతికితే మీకెందుకు? మీరడ నలుగురు కూర్చురు, మీ నలుగురు సంసారాల గురించి మాట్లాడుకోండి. ఏ నలుగురు అయితే కూర్చున్నారో ఆ నలుగురి సంసారాల గురించి మాట్లాడుకోండి. నువ్వెలా బతుకుతావు, నేను ఎలా బతుకుతా, నువ్వెట్లా బతుకుతావు. చలో నేను చెడు, నేను ఒక రకంగా ఆర్థికంగా దెబ్బతిని ఉన్నా, నన్ను ఏ విధంగా నన్ను డెవలప్ చేస్తారు? అరే నువ్వు ఒక వెయ్యి ఇస్తావు, నువ్వు ఒక వెయ్యి ఇస్తావు అని తర్వాత ఇస్తాను, అప్పు తీరిన తర్వాత నువ్వు అప్పుల పాలైతే, ఈ మాటలు మాట్లాడుకోండి. చలో వాడు ఊరిడిచిండ్రా బాయ్ అప్పుల పని, అరే వాడు అప్పుల పాలై ఊరిడిచిండు, ఏం చేసిండు అది వాని సమస్య. వాడు ఎందుకు అప్పుల పాలైండో అది వాని సమస్య. వాని సమస్యను మీరు పబ్లిక్గా, ఒక మాట నేను చెప్పేది ఏంటంటే, మీరు పబ్లిక్గా ఇష్యూ చేయాల్సినంత అవసరం అయితే ఏం లేదు. మళ్ళీ వాడు వచ్చిండా, సరే ఇప్పుడు మీరు ఏమైతుంది ఇక్కడ అంటే, అరే పాండుగాడు పరిస్థితులు ఇలా ఇట్లా ఇట్లా అయిపోయిండు, వాడు చెడ్డగా అయిపోయిండు, వాడిని వాడు రాడు, ఇంకా వాడు రాడు అంటే వాడు పని చేసుకొని వచ్చి ఇంట్లో ఉండు కనుక వాడు రాడు. వాడు రాకపోయేసరికి అరే వాడు అప్పుల బాధ అయిందో ఏదో ఉందిరా బాధ వాడికి, వాడు వస్తలేడు, బాగా అయిందిరా వాడికి.
సరే, ఈ మాట అన్నోడివి నేను వచ్చి నిలబడ్డప్పుడు ఎవరైతే ఎవరి గురించి అయితే నువ్వు మాట్లాడతావో ఆ వ్యక్తి వచ్చినప్పుడు కూడా నువ్వు అదే మాటలో ఉండాలి. అరే నువ్వు ఇట్లా అయిపోయినావు, నీదేంది పరిస్థితి, ఇట్లా ఎందుకైనావు, ఇది మాట్లాడి చెప్పాల్సిన బాధ్యత మీది అక్కడ కాదు. వాడు రాగానే ఆహా అవునా పాండు చాలా బాగున్నావా, ఆహా ఏ నేను నీ గురించే మాట్లాడుతున్నావు, ఏం గురించి మాట్లాడుతావు నువ్వు, నీ గురించే మాట్లాడుతున్నావు అంటే వీడేమనుకుంటాడు, పోయినాక టాపిక్ డైవర్ట్, నీ గురించే గిట్లా గిట్లా కదా, ఇట్లా ఇట్లా అంటే అరే ఇట్లా ఇబ్బందులు పడ్డావు కదా, ఇది ఇదైనావు కదా, దానికోసం మాట్లాడుతున్నాం, పాపం ఇట్లా అయిపోయింది, ఏ విధంగా నేను డెవలప్ చేయాలనేది మాట్లాడుతున్నాం అనేది అలా మళ్ళా టాపిక్ డైవర్ట్స్. ఇలాంటి వ్యక్తిత్వాలను మార్చుకోండి. ఎందుకు మార్చుకోమంటున్నా అంటే ఏదో చెడిపోయినోని గురించి నువ్వు మాట్లాడినంత మాత్రాన నువ్వు పెద్దోడివి కాలేవు, కానీ నిన్ను నీ పక్కనున్న పిల్లలు నిన్ను గమనిస్తున్నారు. నేను ప్రత్యేకంగా ఎవరి కోసం చెప్తున్నా అంటే పిల్లలు నిన్ను గమనిస్తున్నారు. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో మీ మాటల్ని వాళ్ళు గమనిస్తున్నారు. నేను వీలైతే ఇదైతే ఫస్ట్ వీడియో పెడుతున్నాను, అవసరమైతే సెకండ్ వీడియో కూడా పెడతాను, దీని గురించి పూర్తిగా పెడతాను. అసలు ఏం జరుగుతుంది, ఈ గుంపు వల్ల ఏం నష్టపోతున్నారు అనేది కూడా నేను పెడతాను. ఎందుకంటే ఇది పెట్టిన వాళ్ళకు పక్క అర్థమవుతుంది, నాకైతే తెలుసు ఎవరు మాట్లాడుతున్నారు ఏంది అనేది. ఇదైతే ఎక్కడైనా సరే, ఈయనే కాదు ఏ ఊర్లో అయినా కూడా ఎవరైనా కూడా ఇట్లాంటి పెట్టి ఒకరి మీద ఆరిపోసుకోవడం, ఒకరి గురించి ఆరిపోసుకోవడం, ఒకరి గురించి చెడుగా మాట్లాడడం, ఒకరి గురించి చెడుగా చెప్పుకోవడం, ఇవన్నీ జరగడం వల్ల ఆ పక్కకున్న పిల్లలు కూడా అదే నేర్చుకోరు. ఏం నేర్చుకోరు, అరే మా మమ్మీ డాడీ పలాన్ పాండు మంచోడు కాదు, ఆడెందుకు మంచోడు కాదు, వాడికి వివరణ ఇవ్వాలి. లేదు, ఎందుకు లేదు నీ దగ్గర వివరణ అంటే వాడు మంచోడు కాదనే మాటనే ఉంది, కానీ వాడు మంచోడు కాదనడానికి నీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు. ఎందుకంటే వాడు ఎలాంటి వాడు అనేది నువ్వు అని పూర్తిగా ఆలోచించ చేయలేవు కనుక. అందుకే పిల్లల్ని నాశనం చేస్తున్నారు అంటే మీరే, మీ గుంపే. మీరు కూర్చొని మాట్లాడేటప్పుడు, మీరు నలుగురు కూర్చొని మాట్లాడేటప్పుడు మంచి మాట్లాడడం నేర్చుకోండి. ఇంకొకటి, మాట్లాడే విధానాలలో కూడా వాకిలి మనకు కావాల్సినంత ఉంది, వాకిట్లలో కూర్చోండి. బజార్లో బండ్లు వస్తుంటాయి, వాడికి సైడ్ ఇయర్. బజార్లో బండ్లు వస్తుంటాయి, వాడికి బైక్ వాడికి సైడ్ ఇయర్. ఎందుకంటే మీరు కూర్చుందే బజార్. బజార్లో కూర్చొని వీడు ఇటు నుంచి ఓడొస్తుండు, ఇటు నుంచి ఓడొస్తుండు, ఈ చూసుకుంటూ కూర్చొని మళ్ళీ ఆడు పోయేటప్పుడు వానికి జాగియర్, వాడు వచ్చి ఒకవేళ ఆరం కొట్టినాక పోరా బై పక్క నుండి, ఇది కానే కాదు. ఎందుకంటే వాడు కూడా నేర్చుకుండు, నీకు చూస్తున్న పోరాడు కూడా వాడేమంటాడు, ఏమా డాడీ అన్నాడు, రేపు పొద్దున్న నేను కూడా అంతే అనేస్తా నేను, ఏ చలో పోరా బాయ్ అంటాడు. పక్కగా నేను ఒకటి చెప్తున్నాను, నాకు అర్థమయ్యే వరకు నాకు అర్థమైంది అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే సరే మీరైతే ఏమైనారో నాకు తెలియదు, పిల్లల్ని ఖరాబ్ చేయకండి. చిన్న పిల్లలు ఆరేండ్లు, తొమ్మిదేండ్లు, పదకొండు, పదహారు, మొత్తం టెన్త్ లోపల ఉన్న పిల్లలే ఉన్నారు. వాళ్ళు ప్రతిదీ మిమ్మల్ని గమనిస్తారు. మీరు మాట్లాడుతుంటే వాళ్ళు ఇంట్రెస్టింగ్ వస్తారు. ఎందుకంటే అది నువ్వు మంచి మాట చెప్తే వాడు దూరంగా వెళ్ళిపోతాడేమో, వాడిని పిలిచి పిలిచి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మంచి మాటకి వాడు కూడా అంత అట్రాక్ట్ అవ్వడు తొందరగా. తొందరగా ఎందుకు అట్రాక్ట్ అవ్వడు కానీ తొందరగా అట్రాక్ట్ అవ్వడు. నీకు ఇప్పుడు ఏ మాటకు అట్రాక్ట్ అవుతుందంటే వానికి కూడా ఖుషి, బా పలానా మా తాతని తిడుతుండు, లేదా మా మామని తిడుతుంటారు, వీళ్ళు ఏదైనా మాట్లాడుకుంటారు నిశ్చితంగా గమనిస్తారు వాళ్ళు. ఇట్లా ఏంది వీళ్ళు ఏం మాట్లాడుతారు, ఏం చేస్తారు. నేను ఒకటే నా మనసులో నేను ఒకటి ఉండి చెప్పడం అని కాదు, నేను ఒకటే అని చెప్పేది కాదు, మీ వల్ల పిల్లలు నాశనం అవుతుర్రు, దీన్ని తగ్గించుకోమని అని నేనైతే చెప్పగా దలుచుకొని నేను ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా మారండి. ఎక్కడైనా సరే, ఏ విలేజ్లో అయినా సరే, ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇలాంటివి మాత్రం మర్చిపోయి మారిపోండి. నేను ఇంకోటి సెకండ్ వీడియో కూడా పెడతా, ఈ పిల్లలు కూడా ఎట్లా మారిండ్రు మీ మాటలను బట్టి అనేది కూడా సెకండ్ వీడియో కూడా నేను పెడతాను. ఎందుకు పెడతాను అంటే వాస్తవంగా మీ మీ నుంచి మీ పిల్లలు మారినరా అంటే చెడుగా మారినరా అంటే వంద పర్సెంట్ చెడుగా మారినరు. చెడుగా అంటే వాళ్ళకి తెలియని వ్యవస్థ ఒకటి ఏర్పరచుకుంటారు. ఆ వ్యవస్థ గురించి కూడా నేను సెకండ్ వీడియో పెడతా. పార్ట్ టూ కూడా మీరు ఇది వీడియోని చూడండి ప్లీజ్. మీరు B S A facts facts B S A facts ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ మీకోసం. ప్రత్యేకంగా ఈ రోజు నుంచి నేను నేనైతే రోజుకొక వీడియో రిలీజ్ అయ్యేటట్టయితే చూసుకుంటా. ఎందుకంటే ఫ్యాక్ట్స్ ఉన్న నిజాలే మాట్లాడుకుందాం. నేనైతే నిజాలే మాట్లాడదామని చెప్పేసి నిజాల కోసమే మీ ముందు కోసం ఈ ఛానల్ని అసలు ఆపేసిన ఛానల్ ఇది పెడదాం పెడదాం అనుకొని, ఎందుకంటే మనం వింటుంటే మనకి నిద్ర రావ రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎదుటోడు వింటుండా ఇంటలేడా అనేది కూడా అర్థం చేసుకోనంత దరిద్రంగా మాట్లాడుకుంటారు. కనుక నేను ఒకటే చెప్తున్నా, మారండి. నేను మాట్లాడిన మీద దురుద్దేశంతో నేను కాదు, మీరు మారాలని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నా. ప్లీజ్ బిఎస్ఏ ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.